మేడ్చల్ జిల్లా మూడు చింతలపల్లి మండల కేంద్రంలో ఎంఆర్పిఎస్ మండల అధ్యక్షుడు నల్లకృష్ణ ఆధ్వర్యంలో ఎంఆర్పీఎస్ నాయకులు సంబరాలు జరుపుకున్నారు ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగా చిత్రపడానికి పాలాభిషేకం చేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ముప్పై సంవత్సరాల కిందట పదకొండు మందితో ఏర్పాటైన ఎంఆర్పీఎస్ నేడు లక్షలాది మందితో కొనసాగుతూ ఎంఆర్పీఎస్ యొక్క ముఖ్య లక్ష్యాన్ని నేడు చేరుకోవడం గర్వించదగ్గ విషయమని తెలిపారు ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ నాగరాజు కాంగ్రెస్ సీనియర్ నాయకులు నర్సింహులు కేశపురం మాజీ సర్పంచ్ ఇస్తారీ అద్రాస్పల్లి మాజీ ఉప సర్పంచ్ సింగీర్ కొల్టూరు మాజీ సర్పంచ్ యాదగిరి నాయకులు నవీన్ మాదిగ సేన రాష్ట్ర అధ్యక్షుడు విజయ్ ఎల్ఎం నర్సింహులు నరేష్ ఇరుమయ్య సురేష్ తదితరులు పాల్గొన్నారు ముఖ్యంగా చేసినటువంటి మన జాంగీర్ గారికి కొంచూరు సర్పంచ్ గారికి ప్రతి ఒక్కరికి మన పొద్దురాజుపల్లి నరసింహుల గారికి విస్తారు గారికి మన సామానకు కుమారాన్న గారికి అందరికీ పేరు పెరిగిన నారాజ్ గారికి పేరు పెరిగిన నా యొక్క ధన్యవాదాలు ఈ యొక్క ముఖ్య కారణ విశేషం ఏంటంటే ఈరోజు ముప్పై ఏళ్ళ సుదీర్ఘ పోరాటానికి ఈరోజు ఒక అమూల్యమైన రోజు మా మావిగలకి అందరికీ ఒక గణతంత్ర దినోత్సవం లెక్క ఒక ప్రతి ఒక్కరికి పండుగ లెక్క ఒక ఆవిర్భావం ఆవిర్భావ దినోత్సవం లెక్క జరిగింది ఈ యొక్క సభను మేము చాలా ఉత్సాహంతో చాలా ఘనంగా జరుపుకుంటాము ఈ ఈ ఇదంతా మా యొక్క మా మందకృష్ణ మాయ్య గారికి కృతజ్ఞత జరుపుకుంటాము జై మాదిగా జై జై మాదిగా ఈరోజు చాలా సంతోషకరమైన దినము ఎందుకంటే మన శ్రీ మందకృష్ణ మాది గారు ఎన్నో రోజుల పోరాటం అసలు ఎవరో ఎన్నో ఇబ్బందులు పెట్టినా అల్పరిగా పోరాటం చేసి ఇవాళ ఏబిసిడి వర్గీకరణ అంటే కులాల ఏబిసిడి వర్గీకరణ అంటే ఈ మాదిగళ్లకు రిజర్వేషన్లో అన్యాయం జరుగుతుందని ఎన్నో పోరాటాలు చేసి ఎంతో కష్టపడి ఈరోజు మన వందకృష్ణ మాదిగ గారికి ఇంత పోరాటం చేసినందుకు ఇది చాలా గర్వించాల్సిన విషయం ఎందుకంటే ఎంత చదువులు చదివినా కానీ మన రిజర్వేషన్లు మనకు లేకుండా పోవడం వల్ల ఎవరెవరో ఇబ్బందులు పెడుతున్నారని ఆయన అలపెరగని పోరాటం చేసి ఎన్నో త్యాగాలు చేసిండు కాబట్టి ఆయన కష్టం ఈరోజు పలించినందుకు మా ముడి మండల తరఫున ఆయనకు ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం ఏది ఏమైనా ఇప్పుడు ఇలా మన తెలంగాణ రాష్ట్రంలో కాదు ఆల్ ఇండియాలో కూడా ఒక మంచి శుభ పరిణామం ఎందుకంటే ఎంతోమంది ఎన్ని కష్టాలు పడ్డ ఎవరో హుషారణలు చేసి రిజర్వేషన్లలో చాలా ఇబ్బంది జరుగుతున్నాయి కాబట్టి మా రిజర్వేషన్లు మాకు కావాలి మేము మేము ఎట్లయితేనే బాగుపడతామన్న ఆలోచనతోని ఆయన ఎవరెవరో ఎన్నో ఇబ్బందులు పెట్టారు అరే మంద కృష్ణ మాదే ఏం చేస్తాడు అయితే పోతుంది ఏం చేస్తుంది అనుకుంటే ఇయ్యాలా ఆయన అంత కష్టం ఆయన అంత ఫలితమే ఇయ్యాలా ఏం సంపాదించకుండా మన ఎంఎస్ జైల్లో ఉండి ఎన్నో శిక్షలు అనుభవించి ఆయన ఉండడానికి కూడా ఇల్లు లేకుండా కిరా ఇంట్లో ఉండుకుంటా మన సామాజిక వర్గానికి మన మాదియ బిడ్డలకు ఎంతో మేలు చేసినందుకు ఆయనకు అందరికీ ఆయనకు పాదాభివందనం తెలియజేస్తా ఉన్నాం ఏది ఏమైనా ఇప్పుడు మనకు మంచి రోజులు వచ్చినాయి మనలు మనకు మన వాళ్ళు మన జాతి వాళ్ళు మనకు మంచి పడితేనే మంచి ఉంటుంది ఎవన్నో మనము దోకుడు పనిచేసి ఇప్పుడు మనకు మంచి దినాలు వస్తున్నాయి కాబట్టి ఇవాళ ముఖ్యమంత్రి గారు అసెంబ్లీ కూడా తీర్మానం చేసిరు ఇప్పటిదాకా ఏమైనా రిజర్వేషన్లు కానీ ఇప్పుడు ఏమైనా పోస్టింగ్ విద్యాశాఖలో కానీ ఏమైనా ఆర్డర్స్ మాత్రం ఆపి యథావిధిగా మళ్ళా ఈ కొత్త చట్టంలో ఇస్తామని చెప్పడం జరిగింది తెలంగాణ ప్రభుత్వానికి మరియు ఇంకోటి కేంద్ర కేంద్ర గవర్నమెంట్ కూడా నరేంద్ర మోడీ మోడీ గారి కానీ అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ ఇలా ఈ అవకాశం మాకు వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపు ముగిస్తున్నాం ఈ ఏళ్ళ ముప్పై ఏళ్ళ పోరాటానికి మనం మందరం మన విస్తే కష్టపడటంతో మన రిజర్వేషన్లు మనకు మనకు చేసినందుకు చేసి సపోర్ట్ చేసిన కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారికి అలాగే దీన్ని సుప్రీంకోర్టు వరకు తీసుకెళ్ళిన చంద్రబాబు నాయుడు గారికి వీళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఇప్పటి నుంచి ఏ రిజర్వేషన్లు ఉన్నా ఏమున్నా మనే మనకు వచ్చినట్టు ఇంత కష్టపడినందుకు మన దగ్గరికి మరోసారి ధన్యవాదాలు చెప్తున్నాం థ్యాంక్ యూ ఈరోజు అన్న సమాజ్ కన్నా చేసిన పోరాటం అది చాలా గొప్పది ఎందుకంటే ఎంకటి మేము అందరికీ ఇష్టమాదిగానే తోని మేము కలిసి తిన్నాం కాబట్టి ఇష్టమాదిగానే ఏదో మాకు తెలుసు ఎంకటి ఎంఆర్పీస్లో మేమందరం తినోళ్ళము ఇష్టమాదిగా పోరాటాము ఒక్క ఒక ఇటు ఇటు ఒక వర్గీకరణే కాదు పథక విషయంలో పోరాడిన కాబట్టి ఇష్టమాదిగా ఒక ఈ భారతదేశంలోనే ఒక గొప్ప నాయకు అనే అధి కాబట్టి అందరికీ మేము అందరము ఈ మార్గ చాటు అందరికీ అందరం అన్నకి అది ఉంటాం కాబట్టి థ్యాంక్ యూ సో మచ్